విధి నిర్వహణలో ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా క్రీడల్లో రాణిస్తున్న పోలీసులు ఇతర క్రీడాకారులకు పోలీస్ క్రీడాకారులు క్రీడా ప్రదర్శన స్ఫూర్తిగా నిలవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ మూడవ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ 2025ను ప్రారంభించారు. ఈ క్రీడల ప్రారంభోత్సవం సందర్భంగా పురుషుల, మహిళలకు ఏర్పాటు చేసిన 800 మీటర్ల పరుగు పోటీలతో వాలీబాల్ క్రీడలను వరంగల్ పోలీస్ కమిషనర్ ప్రారంభించారు.
మన గౌరవ సార్ ఈ to civil and AR.
Of Warangal Police Commissionerate. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకోవడానికి వచ్చిన అందరు participants and all the organization committee members అందరికీ కంగ్రాచులేషన్. ఈ చాలా త్వరగా టైంలో ఈ మంచి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. I appreciate the efforts of additional DCP AR, additional DCP admin, whole AR team. చాలా షార్ట్ టైంలో ఇంత మంచి చేస్తారు నేను అనుకోలేము, బట్ I appreciate. అదేవిధంగా ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్ స్టేట్లో ఉన్న మెయిన్ ప్రోగ్రామ్కి ఒక భాగంగా జరుగుతూ ఉంది. సో చూసి వాళ్ళు ఎంకరేజ్ అవుతారు, వాళ్ళు కూడా ముందుకు పోతారు. మన స్టేట్కి, మన కమిషనరేట్కి, ఈ సిటీకి మంచి పేరు వస్తుంది. సో చాలా ఉద్దేశ్యం ఉంది ఈ ప్రోగ్రామ్కి ఈ విధంగా గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడానికి. I request all of you to participate wholeheartedly and my special request to judges, దయచేసి ఫేర్గా నిష్పక్షంగా మీరు జడ్జ్మెంట్ ఇవ్వండి. ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఎవరికి సాడ్నెస్ లేకుండా అందరికీ హ్యాపీనెస్ ఉండాలి. Thank you one and all.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.